ఇప్పుడు రాజేంద్ర గారు మాట్లాడాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తాను.
రాష్ట్ర సగర సంఘం అధ్యక్షులు, సభాధ్యక్షులు మిత్రులు శేఖర్ సాగర్ గారు, గౌరవనీయులు, మీకు మాత్రమే గురువు కాదు నాకు కూడా గురువు గారు, పెద్దలు మాజీ డీజీపీ రతన్ గారు, అనేక సంవత్సరాలుగా నాతో పాటుగా అనేక ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి హరికిషన్ సాగర్ గారు, జనరల్ సెక్రటరీ మిత్రులు సత్యం కుమారస్వామి గారు, ట్రెజరర్ సతీష్ సాగర్ గారు, మా మిత్రులు మారుతి సాగర్ గారు, ఆంజనేయులు గారు, స్రవంతి సాగర్ గారు, పల్లవి సాగర్ గారు, సురేష్, మహేందర్, సాయి గణేష్, వేదిక మీద పెద్దలందరికీ ప్రతిభా పురస్కారాల కోసం తరలి వచ్చిన ప్రతిభావంతులకి, వారి తల్లిదండ్రులకి, వారి స్టూడెంట్స్ కూడా వచ్చినటువంటి బంధుమిత్రులకి, మీడియా మిత్రులందరికీ నమస్కారం. శేఖర్ చాలా విషయాలు ఇంతమంది మాట్లాడారు, మిత్రులు కూడా కొన్ని విషయాలు మాట్లాడారు. పెద్దలు రతన్ గారు మన జాతిలో ఉన్నటువంటి రత్నం లాంటి వారు కాబట్టి, జ్ఞానవంతమైనటువంటి కాబట్టి వారు అనేక విషయాలు చెప్పుకుంటారు. మీరు జోలికి పోను. కానీ ఒకటి మాత్రం సత్యం, ఒకప్పుడు వారు వారు చదువుకున్నప్పుడు వారి చిన్నతనంలో చదువుకుంటే ఉద్యోగం వచ్చేది. టీచర్ ఒకటి, టీచర్ ఒకటి, ఎస్ఐ ఒకటి, ఎస్ఐ ఒకటి. మనకు చెప్తా ఉంటే కొంతమంది జిల్లా పరిషత్ చైర్మన్లు యాభై ఏళ్ళ క్రితం, అరవై ఏళ్ళ క్రితం ఇట్లా రాసిస్తే ఒక ఎస్ఐ నౌకరు వచ్చేది, రాసిస్తే ఒక టీచర్ నౌకరు వచ్చేది అనే మాట చెప్పినప్పుడు ఆనాటికి ఈనాటికి ఎంత తేడా వచ్చిందని అనిపిస్తుంది. ఆనాడు చదువుకున్న వాళ్ళ సంఖ్య తక్కువ. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దేశంలో అసమానతలు పోవాలన్నా, దేశం ప్రపంచ చిత్రపటం మీద గొప్పగా ఎదగాలన్నా, స్థానాన్ని సంతరించుకోవాలన్నా విద్యనే దాని మూలం అని చెప్పి ఇవాళ చెప్తే, ఇవాళ రతన్ సార్ ఆ టైంలో చదువుకున్నారు. కానీ ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో, గుడిసెలలో, ముఖ్యంగా ఇళ్లలో ఇవాళ కొత్త జనరేషన్ చదువుకోవాల్సి వస్తుంది. పాపం చదువు చదువే సకల సమస్యలకు పరిష్కారం అని చెప్పి మళ్ళీ చదువుకున్న విద్యార్థులు గవర్నమెంట్ పరమైనటువంటి ఉద్యోగాలకు వచ్చినప్పటికీ అనేక రకాల బాధలు అనుభవిస్తున్నారు. కాలేజీలో, ప్రొఫెషనల్ కాలేజీలో సీట్లు పొందినప్పుడు కూడా కొన్ని బాధలు అనుభవిస్తున్నారు వాస్తవం. ఆనాడు ఒక ఒక స్టేజ్లో అయితే బీసీల రిజర్వేషన్ గురించే ప్రస్తావన లేదు, మీకు తెలుసు. రాష్ట్ర ప్రధానంగా ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ వాళ్ళ సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్య అనేక విషయాలు పరిగణలో తీసుకొని మీరు చేసుకోవచ్చు అని చెప్తే రాష్ట్ర ప్రభుత్వం చేసుకుంది. దాని సుప్రీంకోర్టు యాభై శాతం సీల్ పెట్టింది. కానీ చాలా మంది తెలియని అంశం ఏంటంటే చాలా మందికి తెలియని అంశం ఏంటంటే రిజర్వేషన్లు యాభై శాతం మించకూడదని చెప్పి సీలింగ్ పెట్టినప్పటికీ కూడా దేశంలో ఎస్సీగా ఉన్న వాళ్ళకి ఎస్సీగా ఉన్న వాళ్ళకి వాళ్ళ జనాభా ఎంత ఉందో అంత రిజర్వేషన్ తప్పకుండా కల్పించవలసిందే రాజ్యాంగం ఇచ్చిన హక్కు వాళ్ళకి. ఇవాళ లక్షద్వీప్ ఉంది. లక్షద్వీప్లో వంద వంద శాతం ట్రైబల్స్, వంద వంద శాతం రిజర్వేషన్ ఉంది, వంద శాతం ఉంది. ఇవాళ మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మేఘాలయ ఇలాంటి రాష్ట్రాలు కూడా ఎనభై ఎనభై ఐదు శాతం రిజర్వేషన్ ఉంది అక్కడ. అంటే ఇలా యాభై శాతం దాటకూడదు అనే చెప్పడం అది అన్ని వర్గాలకు కాదు విషయం చెప్పలేకపోతున్నారు. ఈడబ్ల్యూఎస్ వచ్చిన తర్వాత ఇలా ఎప్పుడో యాభై శాతం క్యాన్సర్ పోయింది. మొత్తంలో చూసినప్పుడు అనేక రాష్ట్రాలలో బీసీలకు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని కొన్ని రాష్ట్రాలలో ఐదు శాతము, ఆరు శాతము, యాభై శాతం మించిన రిజర్వేషన్లు అమలు మాట వాస్తవం. ఇవాళ అప్పటి పరిస్థితుల ప్రకారంగా ఏ కులాన్ని ఎలా ఉండాలి అంటే జరిగిపోయింది. ఇవాళ డెబ్బై తొమ్మిది సంవత్సరాలు దేశానికి స్వతంత్రం వచ్చి సెవెంటీ నైన్ ఇయర్స్ అయిపోయింది. మనం అందరికీ రిజర్వేషన్ ఇచ్చినప్పుడు ఒక ఇరవై ఏళ్లలో సమానత వస్తుంది, ఇరవై ఏళ్లలో కులాలు అనేటువంటి సమాజం ఏర్పడింది చెప్పి కలిగి ఉన్నారు.
కానీ సాడ్ పార్ట్ ఆఫ్ డెమోక్రసీ ఏంటంటే డెబ్బై తొమ్మిది సంవత్సరాల తర్వాత కూడా ఇవాళ రిజర్వేషన్లు మమ్మల్ని తీసుకుపోయి బీసీ చేయాలని వాళ్ళు కొంతమంది, బీసీ డిలో ఉంటే ఏదో చేయాలని కొంతమంది, ఇవాళ ఎస్సీలలో కూడా ఓబీసీ కేటగిరీ కేటగిరైజేషన్ జరగాలని కొంతమంది జరుగుతా ఉంది. ఇవాళ ట్రైబల్స్ కూడా ఆ ఉద్యమాన్ని కూడా మనం చూస్తాం. అంటే అంబేద్కర్ గారు ఆశించినట్టుగా సమాజం అంతా చల్లగలేదని, కులాల వ్యవస్థ ఏర్పడలేదని, ఇంకా ఆందోళనతో కూడిన సమాజం ఉందని మన తెలంగాణ అయిన తర్వాత ఖచ్చితంగా ఇలాంటి వాటి మీద ఎప్పటికప్పుడు సమీక్ష చేయాల్సిన ఉన్నది. తప్పకుండా సమీక్ష జరగాల్సింది. రాజ్యాంగం కానీ లేదా ప్రభుత్వాలు ఉంటే ఎప్పటికప్పుడు సమస్యను అసెప్ట్ చేసుకొని దానికి అనుగుణంగా ప్రణాళికలు రూపొందించుకోవాలి, దానికి అనుగుణంగా చట్టాలు చేసుకోవాలని. చట్టాలు ఎప్పుడు జరగాలని కాదు అనే విషయాన్ని ఇదిగో మనం మర్చిపోతున్నాం. నిజంగా గొప్ప అడుగు జరిగితే తక్కువ రిజర్వేషన్, లేదా అడుగు జరగకపోతే కింద రిజర్వేషన్. ఒకవేళ ఒక ఏ గ్రూపులో ఉన్న వాళ్ళు గొప్ప ఉంటే తీసుకుని వాళ్ళు ఇంకొకళ్ళు పెట్టండి, ఈ గ్రూపులో ఉన్న వాళ్ళు ఏమైనా మరీ కళ్ళ మీద ఉండి వాళ్ళు రానియకపోతే కింద పెట్టండి. నేను స్వయంగా చూసిన రకం సార్, నేను ఆర్థిక మంది ఉన్నాను, నాకు ఎవరు చెప్పలేదు, కానీ నాకు నేనుగా బీసీలలో ఉన్నటువంటి పిల్లలు తెలియదు. వాళ్ళు గురుకులాలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, వాళ్ళు ఆశ్రయ కులాలు కావచ్చు, చాలా బ్యాలెన్స్ లో ఉన్న పిల్లలకు నేను మీటింగ్ పెట్టాను. నేను ఒక రోజు పెట్టలేదు, నలభై ఐదు రోజుల పాటు అప్పుడు వీళ్ళంతా పిల్లలు పెట్టి వాళ్ళకు వాళ్ళ బాధ ఉంటే దుఃఖం వస్తుంది, వాళ్ళ పిల్లలు కూడా లేదు వాళ్ళకి. వాళ్ళ పాపం చదువుకోవాలని కనుక కాలేజీ పోతే, స్కూల్ పోతే, చదువుకోవాలని స్కూల్ పోతే మన మొట్టమొదటి ఏమంటారు, హిందువా నేను చేసిన కులమే మనకు ఆ కులమే లేదు. కులం లేకపోతే మన శ్రీనివాస్ గారు అనేక మంది పిల్లలకి కులాలు వాళ్ళు ఏం చేసినప్పుడు ఏ కులమైతే లిస్టులో ఉందో రికార్డులో ఉందో ఆ కుల సర్టిఫికెట్ చదువుకున్నారు. అట్లా దాదాపు ముప్పై ముప్పై పిల్లలకి ఆనాడు కుల సర్టిఫికేట్ అని చెప్పి జరిగారు. వాళ్ళకి ఏదైతే బీసీ స్కూళ్ళల్లో వితౌట్ ఇంటర్నెట్ వాళ్ళకి ఇవ్వాలని చెప్పి నిబంధనలు పెట్టలేదు. ఇవన్నీ ఎప్పటికప్పుడు జరిగి తీరాలి. మన ప్రధానమంత్రి ఒక మాట అన్నారు. ప్రధానమంత్రి గారు పెళ్లి చేతిలో కూడా మందకృష్ణ మాదిగ ఏబీసీగా పరిగణించిన సందర్భంలో మాట్లాడాడు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజల యొక్క ఒక డిమాండ్ మీద పోరాటం చేసినప్పుడు అది న్యాయమైనది అన్నప్పుడు, అది సుదీర్ఘంగా కొనసాగినప్పుడు ఆ ఉద్యమాన్ని సపోర్ట్ చేసే అధికారం పార్టీలకు కానీ ప్రభుత్వాలకు కానీ ఉండకూడదు అని చెప్పి చెప్తున్నాం అన్నమాట. ఇవాళ సార్ గారు, శేఖర్ సార్ గారు అన్నారు, మా ఎజెండా మా ఎజెండా బీసీ డివిజన్ ఏ వరకు రాకపోతే మా కనీసం ఆ రోజే ఇలా మీకు తెలుసు ప్రభుత్వ పరమైన ఉద్యోగాలు రెండు వందల శాతం కూడా ఎక్కువ ఉండవు. తొంభై తొంభై శాతం ఇవాళ ప్రైవేట్ రంగంలో వెళ్ళిపోయి గవర్నమెంట్ రంగం తక్కువ. ఇవాళ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వచ్చిన వాళ్ళు కూడా బీసీ డిలో ఉన్న వాళ్ళకి కానీ బీసీ బిలో ఉన్న వాళ్ళకి కానీ అదే మాకు అంతకంటే మంచిగా వచ్చింది, మాకు సీట్ వస్తుంది బాగా ఉంది కాబట్టి డెఫినెట్ గా ఆ ఉన్న వాళ్ళని ఆ కొద్ది అవకాశాల కూడా మా జాతి పిల్లలకు న్యాయం జరగాలనేటువంటి సంకల్పం అది వందకు వంద శాతం కరెక్ట్ అనే విషయం. నేను అనేక సార్లు కూడా చెప్తా ఉన్నా కూడా కొంతమంది నా మీద వదిలిపెట్టుకుని కూడా వేరే విషయం. ఈ దేశంలో ఈ దేశంలో వైవిధ్యమైన దేశం అని చెప్పినప్పుడు అనేక రకాల వైవిధ్యాలతో కూడిన దేశం అని చెప్పుకున్నాను. కానీ నేను మొత్తం దేశంలో నాకు రెండో మూడో కులాలు మాత్రమే దేశమంతా ఒకటే కులంగా ఉంది. ఒక రెండు మూడు కులాలు, బ్రాహ్మణ దేశమంతా ఒకటే ఉండొచ్చు, ఒక వైశ్యులో ఉన్న వాళ్ళు దేశమంతా ఒకటే ఉండొచ్చు. కానీ అనేక కులాలు కులాలు చెప్తే సినిమాలో అనేక కులాలు ఇక్కడ పేరుతో ఉంది, ఇంకొక పేరుతో ఉంది. నేను ఇలా బ్రిటిష్ ఇక్కడ కర్ణాటక పోతే బీసీ వస్తారు, ఇక్కడ రెండు మంది ఉన్నారు, మహారాష్ట్ర పోతే ఎస్సీ వస్తారు, ఇవాళ ఇక్కడ రజకులు ఉన్నారు, కర్ణాటక పోతే ఎస్సీ వస్తారు, ఇక్కడ ట్రైబల్స్ లంబాడాలు ఉన్నారు, కర్ణాటక పోతే ఎస్సీ వస్తారు, రాజపుత్రులు ఉన్నారు, ఇవాళ యూపీలో వాళ్ళ అక్కడ ఉంటే ఓసీలు ఉన్నారు. ఇక్కడ మనం బుందేలు వచ్చింది కాబట్టి రాజపుత్రులు బుందేలు అని చెప్పి వాళ్ళు బీసీ ఉన్నారు. ఇట్లా అనేక రకాల వైవిధ్యాలు కూడా ఉన్నారు. ఒక కులం ఒక ఒక రాష్ట్రంలో ఒక రకంగా, ఒక రాష్ట్రంలో ఒక రకంగా ఉన్నారు కాబట్టి మేమేమంటున్నామంటే ఇవాళ తప్పకుండా మన కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం జనగణన జరగాలని చెప్పి అయితే నిర్ణయం చేసిందో దేశవ్యాప్తంగా జనగణన జరగవలసిందే. నాకు తెలిసి సంవత్సరాల దేశంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం, ప్రతి మనిషి కూడా ఇవాళ జనగణన జరిగి వాళ్ళు ఏ సమాజ వర్గాలు, వాళ్ళ ఆర్థిక రాజకీయ పరమైనటువంటి స్థితి ఏది అది జరిగి రావాల్సిందే. మళ్ళీ ఆనాడు కేంద్ర ప్రభుత్వం ఎట్లయితే మీ మీ రాష్ట్రాలలో మీ మీ పరిస్థితులు బట్టి మీరు నిర్ణయం తీసుకొని మీరు కొనసాగించమని చెప్పి కాదు, తప్పకుండా రావాలని చెప్పి నేను ఆశిస్తున్నా. మీ దేశం తమిళనాడులో మొత్తం దేశంలో ఒక తమిళనాడు రాష్ట్రం మాత్రమే ఇవాళ గొప్పగా అంటే సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు ఏ నిబంధనలు, సుప్రీంకోర్టు ఏ క్రైటీరియా అయితే వాళ్ళు అమలు చేస్తారో, కేంద్ర ప్రభుత్వాలు ఏ క్రైటీరియా కావాలి అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసినటువంటి ఏకైక రాష్ట్రం తమిళనాడు మాత్రమే. రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్తో ఇరవై ఒక్క మందితో కమిటీ వేసి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల కాలం పాటు కూడా మొత్తం సర్వే చేసి మొదలు పెడితే సుప్రీంకోర్టు కూడా కార్యాలయపోయింది. మరి మన దగ్గర తొందరగా తొందరగా చేయాలనేటువంటి దాంతో రాజకీయ అవసరాల కోసం హామీలు ఇచ్చి రాజకీయ అవసరాల కోసం హామీలు ఇచ్చి స్టాటిస్టికల్ డిపార్ట్మెంట్ సర్వే చేస్తే ఇది నలభై రెండు శాతమా నలభై ఐదు శాతమా తెలియకపోతే ఇలా దాన్ని ఆధారం చేసుకొని ఇరవై జరిగితే తప్పకుండా కొట్టేస్తే తప్ప అది నిలిచేటువంటి అవసరం లేదు. కాబట్టి నేను అంటున్నా, ఏ రాష్ట్రంలో అయినా కేంద్ర ప్రభుత్వ కొరతగా జరిగే వరకు దాంట్లో ఒక లెక్క తెలియని లోపు ఏ రాష్ట్ర ప్రభుత్వానికి నిజాయితీ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే, కేంద్ర తప్పకుండా ఉంటే, కమిట్మెంట్ ఉంటే తమిళనాడు ఏం చేసిందో మీరు స్టడీ చేయండి, దాని ప్రకారంగా మీరు లెక్క తీసి మీరు అమలు చేయాలి తప్ప తప్పించుకునే ప్రయత్నం చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను. ఇది ఇది ఆషామాషి ఇష్యూ కాదు, వాళ్ళ బతుకు వాళ్ళ బతుకు సంబంధించిన అంశాలు వాళ్ళు చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ జీవితాల్లో చెలగాటమాడే ప్రయత్నం చేసి తాత్కాలికంగా నువ్వు సంతోషపడుతుండొచ్చు, తాత్కాలికంగా నేను ఎంత పంపిస్తున్నా ప్రజలు అనుకోవద్దు, కానీ అదే వృత్తుల్లో గిరిజన కొట్టుకుని కఠినంగా తప్పదని చెప్పి ప్రభుత్వాలు హెచ్చరిస్తున్నాను. ఎవరి జీవితాల్లో ఎవరు ప్రయత్నం చేయాలి, వాళ్ళ ఆత్మగౌరవాన్ని కించపరిచే ప్రయత్నం ఎక్కడ చేయదు. ప్రజలు అమాయకులు అనుకుంటే ఈ అంతకంటే దేవుడు కావాలి కూడా ఉండదు. ప్రజలకి గొప్పగా ఎక్స్పోజర్ లేకపోవచ్చు, కానీ మంచి ఎవడో, చెడు ఎవడో, మనవాడు ఎవడో, మందువాడు ఎవడో, మన కోసం చేసేవాడు ఎవడో, చేయనివాడు ఎవడో, మనతో కాలం గడిపేవాడు ఎవడో, వాళ్ళు వాళ్ళ గుండె కాకపోతే వాళ్ళు సస్పెండ్ చేయరు. ఎనిమిది దుర్మార్గులు కానీ సర్వే వారు కర్రరాచి వాత పెడతారనేటువంటి చెట్టు. మనం ఎన్ని ధనాలు చేసాం, ఈ ఎవరి దాని కానీ ఒక పార్టీలో ఇది రాజ్యాన్ని అనుకుంటే, ఒక నాయకుడు ఇది రాజ్యాన్ని అనుకుంటే అది ఎప్పుడు ప్రజాన్ని కాదు, ఎప్పుడు ఎప్పుడు అది ప్రజల జాగ్రత్త మాత్రమే గుర్తుపెట్టుకోవాలి. ప్రజల జాగ్రత్త మాత్రమే. ప్రజలు ఒప్పుకున్నంత, ప్రజలు మెచ్చినంత వరకు తప్ప, ప్రజలు విసర్జించినంత వరకు తప్ప లేకపోతే ఎవరికి కాదు. మనం అనేక ఉదాహరణలు చూసిన ప్రతి మట్టి మనకే కొడితే కొన్ని సందర్భాలు లేవు కాబట్టి మనం ఒకటే శేఖర్ గారు మీరు చూస్తా ఉన్నాం. మన నాయకులు మీరు వచ్చిన మీరు వచ్చిన చేయడం మీరు వచ్చిన అనేక వచ్చిన అనేక మీడియాలు పిలుస్తున్నారు, అనేక పాత్రలు పంపిస్తున్నాయి. ఈ లిప్స్ కాదు కావాల్సిందని చెప్పాలి. మన లిప్స్ కాదు కావాల్సింది. ఖచ్చితంగా మా వెంట ఉండడమే కాదు, సందర్భానుసారం డిమాండ్ చేయడమే కాదు, ఇవాళ ఎలాంటి ఉద్యమాల్లో కూడా ఆ ఉద్యమాల సందర్భంలో క్రియాశీలకంగా పాల్గొనని చెప్పి తప్పకుండా చెప్పవలసిందే, మనం ఉద్యమాలు చేయాల్సిందే. నేను చాలాసార్లు చెప్తా ఉన్నా, మళ్ళాంటి వాళ్ళకి మళ్ళాంటి వాళ్ళకి అణచివేత గురయ్యే వాళ్ళకి, ఆకలిని దుఃఖాన్ని అనుభవించే వాళ్ళకి రెండు బాధ్యతలు ఉంటాయని చెప్పి చెప్తా ఉన్నా. ఒక బాధ్యత నువ్వు ప్రొఫెసర్ నువ్వు నౌకర్యం ఏ ఏ రకంగా నువ్వు కుటుంబాన్ని పోషించడం కోసం నీ కర్తవ్యం నెరవేర్చు. కానీ రెండో కర్తవ్యం ఉంటుంది, అది సంఘ కర్తవ్యం, సంఘటితమైన కర్తవ్యం, సమాజం కోసం, దేని కోసం నువ్వు కొట్లాడే కర్తవ్యం ఉంటుంది. మనం ఎప్పుడైతే కొట్లాడ అవుతుంది మనం గుర్తించామో అప్పటి వరకు మనకి ఎవరు వాళ్ళు చేయరు. నేను యాభై ఏళ్ళ క్రితం నేను చదువుకున్న డాక్యుమెంట్ మీద నేను ఎక్కువ ప్రస్తావిస్తాను. పాలకులు పాలకులు వాళ్ళంతట వాళ్ళుగా ఎప్పుడు మన సమస్య పరిస్థితి ప్రయత్నం చేయకూడదు పెట్టుకోండి. పాలకులు ఎప్పుడు చేయరు. పాలకులు ఎప్పుడు చేస్తారంటే వాళ్ళ రాజకీయ అవసరాల కోసం, వాళ్ళ రాజకీయ అవసరాల కోసం అప్పుడప్పుడు వాళ్ళ నాయకులకు కూడా ఇచ్చేది మాత్రమే తప్ప వాళ్ళ కూడా చేయలేదు. ఇది మనం మర్చిపో. నేను కూడా పాలకులు కాదు, నేను కూడా రాజకీయంలో చెప్తున్నాను. పాలకులు ఎప్పుడు కూడా ప్రజల మీద ప్రేమతో సమస్యలు పరిష్కరించారు. రాజకీయ అవసరాల భాగంగా అప్పుడప్పుడు ఇచ్చే రాయితీ మాత్రమే గుర్తుపెట్టుకో. ఇంకొకటి కూడా చెప్పాలి మంచి కాలం, ఇంకా ఏం చెప్పాలి లేదు. కాబట్టి మన క్లారిటీ ఉండాలి, మన క్లారిటీ ఉండాలి. ఒకటే క్లారిటీ, ఒక మాట చెప్పిన మాకు పార్టీల కంటే కూడా, మాకు నాయకుల కంటే కూడా మాకు వ్యక్తిగతంగా ఇంత కమిట్మెంట్ ఉంది, ఇచ్చిన మాట కట్టుబడి ఉంది, మా ఇంట్లో ఉండేవాడే మా వాడు అని చెప్పిన గదే నమ్ముకోవాలి తప్ప నమ్ముకోవాలి. నేనేం అనుమానం ఉండాలి చెప్పండి. మన ప్రమాదం ఉంది, నేను చూస్తున్నా కట్టుకుంటున్నా నాకు ప్రమాదం ఉంది. కలిసి తిన్నారా, కలిసి తిన్నాం, కలిసి తిన్నాం, కలిసి ఉద్యోగం ఎన్ని అంటే వాళ్ళు వాళ్ళు ఏనాడు మన ఎంత తీయగా మాట్లాడతారు, ఉన్న భోజనం పెడతారు, నువ్వే సమస్య మాట్లాడతారు. తర్వాత అధికారం కానీ మీరు మళ్ళీ ఇంటికి మీ టేబుల్లో కూర్చోబెడతారా? అయిపోయారా చెప్పండి? మనం లేదు, మనం ఎప్పుడు కూడా ఒకరిని దించి ఒకరిని అధికారం చెప్పడానికి కోసం ఉపయోగపడుతుంది తప్ప మనం చేతుల్లో మన ఐక్యత మనం పెద్ద కాలంలో ఇక్కడ ఉపయోగపడలేదు. కాబట్టి డెఫినెట్గా ఎన్నో రోజులు ఈ ఈ నడవ, ఎన్నో రోజులు ఈ నడవ తప్పకుండా ఏదో ఒక నాడు ఇవాళ ఇవాళ బయట మొత్తం బీసీ అంతా ఒకరైతుందన్న, బీసీ వాదం వచ్చిందన్న అది ఒక సీజన్, అది ఒక సీజన్ తప్పకుండా. నిజంగా సీజన్ వచ్చింది. తెలంగాణ ఉద్యమం మొదలైనాడు రెండు వేల ఒకటిలోనే తెలంగాణ ఉద్యమం మొదలు మనకు తెలుసు, ప్రతిసారి తెలుసు. విద్యుత్ సామాన్ కూడా ట్వంటీ ఫిఫ్టీ టూ ఆ తర్వాత నైన్టీన్ సిక్స్టీ నైన్ తెలంగాణ ఉద్యమం ఎంత ఉన్నతం జరిగింది. ఎన్ని కారణాలు అనేక సంఘ సంఘ పెద్దలు సమాజంలో మంచిని పోయేవారు చేసి కేవలం తెలంగాణలో వచ్చింది రెండు వేల ఒకటిలో ఆరు జెండాల ఆనాడు జెండా లేని పార్టీలో ఒకటే ఎజెండా తెలంగాణ రాష్ట్ర సభ ఎజెండా ఉంది. ఇప్పుడు కూడా నేను మొన్న ఇక్కడ ఒక ధర్నా పెట్టి ఇక్కడ హైదరాబాద్ మీరు పోయి మాట్లాడి మీరు చూసారు. అంతకుముందు మనకు భూమరాజు మాట్లాడితే ఇక్కడ ఉండవలసింది ఒకటే లక్ష్యం గుర్తుపెట్టుకోండి. అన్ని పార్టీలు ఆహ్వానించాలి, గుర్తుపెట్టుకోండి. ఏ పార్టీ కూడా దూరం పెట్టదు, అన్ని పార్టీలు ఆహ్వానించాలి, అన్ని అందరి నాయకులు ఆహ్వానించాలి. కానీ ఒకటే చెప్పాలి, జెండా లేదు ఇక్కడ, ఇక్కడ జెండా లేదు ఇక్కడ, పార్టీ లేదు ఇక్కడ, ఒకటే ఎజెండా. ఇవాళ బీసీలకు న్యాయం జరిగేంత వరకు, బీసీలకు న్యాయం జరిగేంత వరకు మా మేము కలిసి కట్టిన పోరాటం చేయాలి. ఆ లౌక్యాన్ని సాధించకపోతే, ఆ దాన్ని అమలు చేసుకోకపోతే మనం పప్పుల కాలేజ్ అంటే నిరుద్యోగ కొట్లాడుకుంటే తప్పకపోతే ఎవరు తిట్టాల్సి అక్కర్లేదు. నేను ఏంటి వ్యతిరేకం, ఓ కులాన్ని దూషించాల్సిన అక్కర్లేదు, ఒక మతాన్ని దూషించాల్సిన అక్కర్లేదు, ఒక వ్యక్తిని దూషించాల్సిన అక్కర్లేదు. మనం ఒక బాధ్యత కావాలి. మనకి తెలియదు. ఎక్కడ మీటింగ్ జరిగినా, ఏమైనా మీటింగ్ జరిగినా మనం అనుకున్నాం కులాలు ఉండొచ్చు రాదా, కానీ అల్టిమేట్ ప్రాబ్లం అనుకున్నది బీసీలకు ఏమి రావట్లేదు చెప్పి అంటున్నారు. ఇక ఆఫ్టర్ ఇండిపెండెన్స్ ఈ రాష్ట్రంలో అందరూ మాట్లాడారు, Telangana is nothing but state of weaker sections. ఎనిమిది కాక మనలో నిలయం మరి తెలంగాణ నిలయమైనప్పుడు మీకు ఎప్పుడో రాజ్యాంగం రావాలి కదా, ఎందుకు రావాలి? ప్రతి గుడిసెలో ప్రభుత్వం ఉన్నప్పుడు, చరిత్రలో ఉన్నప్పుడు, ప్రతి తెలంగాణ ఘటన మీద దేశానికి అనేక ఉద్యమాలు సృష్టించిన ఘటనలకు ఎందుకు అయిపోయిందో ఇలా తెలంగాణ సమాజంలో గట్టిగా ఆక్రోశాన్ని వెలగట్టి లోపల లోపాన్ని ఆలోచించే వాళ్ళు ఆలోచించుకుని చెప్పుకుంటున్నారు. ఎవరు ఆపుతలేరు, ఎవరు అడ్డుకుంటారు. కాబట్టి డెఫినెట్గా మనం రాబోయే కాలంలో అందరినీ పిలవడమైనటువంటి ఐక్య వ్యక్తి నిర్మాణం చేయండి, ఐక్య ఉద్యమాలు చేయండి. తప్పకుండా ఎక్కడ రోడ్డు మనం వెయ్యి కిలోమీటర్ల ప్రయాణికులు ఒక అడుగుతున్నాం కదా, అదే నిజమైనది. కాబట్టి మనం ఇవాళ సీజన్ ఎక్కడ ఏం లేదు, అందరికన్నా ఉండాలి కాదు. వాళ్ళని చూసినాం, వీళ్ళని చూసినాం, వీళ్ళు ఎటు వేసినాం, అటు వేసినాం, మళ్ళీ ఇదే బాధ కదా, నువ్వు బాధ ఎందుకు కావాలని చెప్పి ఆ తెలంగాణ సమాజంలో భావిస్తుంది. కాబట్టి డెఫినెట్గా మీరు కలిసికట్టుగా చేయండి. మీ ఉద్యమంతో పాటుగా అందరి ఉద్యమానికి నడుపుకొని ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇవాళ ప్రతిభా పురస్కారం అందుకుంటున్నాను.
కులం ప్రతిభకు అడ్డం కాదు, కులం అడ్డం కాదు, నా మతం అడ్డం కాదు, నీ ఆర్థిక కూడా అడ్డం కాదు. ఇంకా చెప్పాలంటే నిజంగానే కనుక బాగా అనుభవించాలని ఉంటే ఇలా నేను చదువుతున్న రాష్ట్రం చదువుతున్నాను, నేను చదువు రాష్ట్రం నా ఇంట్లో నా చదువుతున్న రాష్ట్రం నా నా డబ్బులు రాలేదు. ఇది నా కమిట్మెంట్ ఉండాలి. మన అమ్మ మన నాన్న ఎంత కష్టపడి చదివిస్తున్నారో అవి మన గుండెల్లో ఉండాలి. మీ మీద మీ కుటుంబం మాత్రం ఆధారపడలేదు, మీ మీద మీ చుట్టుపక్కల వాళ్ళు డిపెండ్ అయ్యారు. కాబట్టి ఎప్పుడైనా ఖర్చుతో చదువుకోవాలి. ఖర్చుతో చదువుకోవడమే కాదు, మీరు అనుకున్న చదువుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇవాళ ఆ కష్టపడి మీరు మా రతన్ సార్ గారు ఎవరు ఎవరున్నారని చెప్పి ఇలా ఐపీఎస్ ఆఫీసర్ డీసీపీ కావచ్చు, సొంత కష్ట కష్టపడడం మన కాలం మీద ఈ స్థాయికి వచ్చింది. కాబట్టి ఎప్పుడైనా ఇలా ఎదుగుదలకు ఏ కులం, ఏ మతం, ఏ ఆర్థికం కూడా అర్థం కాదు. కాబట్టి వాటిని అధిగమించి వచ్చినటువంటి మీకు మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే కాలంలో మరింత ఈ ఈ జాతిలో పుట్టిన బిడ్డలు గొప్పగా ఎదగడంలో ఇలా పెద్దవాళ్ళు కూడా సపోర్ట్ అందించాలి. సంఘం ఉండే దానికోసం కాబట్టి పేదలు ఏదైనా ఉంటే ఇట్లాంటి సందర్భంలో మీరు ప్రోత్సహిస్తున్నాం. ఇది మరింత గొప్పగా ముందుకు పోవడానికి ప్రయత్నం చేయాలని చెప్పి మనసులో కోరుకుంటూ మీ వెంట ఎల్లవేళలా ఉంటానని చెప్పి మాట ఇస్తూ మీ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకున్న నమస్కారం.
Thank you అన్న. ఇదాక.